సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పదవ తరగతి పరీక్షలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు పురస్కారాలు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు హాజరై విద్యార్థులకు నగదు పురస్కారాలను అందజేశారు. సందర్భంగా మాట్లాడుతూ విద్య ద్వారానే వికాసం సాధ్యమవుతుందన్నారు. నేడు అన్ని రంగాల్లో ఉన్నతులుగా ఉన్న వ్యక్తులు కష్టపడి చదివి క్రమశిక్షణతో పైకి వచ్చిన వారన్నారు. విద్యార్థి దశ నుంచి ఉత్తమమైన జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, విద్యా సంస్థల ప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్.
సభకు నమస్కారం. పటాన్చెరు సేవలు చేశారనేటటువంటి దానికి కొన్ని ఉదాహరణలు మాత్రమే నేను చెప్తాను. telangana రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పటాన్చెరు నియోజకవర్గంలో చదువుతున్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలనేటటువంటి ఉద్దేశంతో స్టడీ మెటీరియల్, డిక్షనరీ, వేల మంది పదవ తరగతి నుంచి డిగ్రీ చదివేటటువంటి విద్యార్థులంతా చేశారనేటటువంటి విషయాన్ని ప్రాబ్లం ఉంటుంది. వేషధారణ, ఆచార వ్యవహారాలు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ వారందరూ ఎనిమిది వేల మంది పదవ తరగతి విద్యార్థులకు కల్పించేటువంటి ఘనత కూడా వారు ఆ తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే మన పటాన్చెరు నియోజకవర్గంలో చదువుతున్నటువంటి విద్యార్థులు
ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ప్రారంభించాల్సిందిగా కోరుతున్నా. దీంట్లో పాల్గొనవలసిందిగా మరియు మహిపాల్ రెడ్డి గారిని. నిశేషజాడ్యాపహ సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవ. సాదరంగా సమన్వయంతో సమన్వయాన్ని పాటిస్తూ అందరూ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. తల్లిదండ్రులు ఎవరు కూడా దగ్గరికి రావద్దు. దయచేసి విద్యార్థులకు మనం ప్రాధాన్యతనిద్దాం. నెక్స్ట్ మండల్ జిల్లా మండలి సిద్ధంగా ఉండాలి. చెప్పినప్పుడు మాత్రమే రావాలి. అందరూ కూడా లేచి నిలబడుతున్నారు. దయచేసి ఎవ్వరు కూడా అక్కడి నుంచి కదలొద్దు.
కంగ్రాచులేషన్స్ గుమ్మడిదల మండల్ టీమ్ కి, అదేవిధంగా టీచర్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ సార్. నెక్స్ట్ జిన్నారం మండల్.
దయచేసి ఎవ్వరు కూడా అక్కడి నుంచి కదలొద్దు.
కంగ్రాచులేషన్స్ గుమ్మడిదల మండల టీంకి, అదేవిధంగా టీచర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ సార్. నెక్స్ట్.
సమన్వయంతో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీ అందరికి కూడా.
అంటే మీకు ఇంత ఇంట్రడక్షన్ ఎందుకు చేపిస్తున్నారంటే, ఒక కలెక్టర్ ఐఏఎస్ కావాలి, మీరు ఒక ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలి, ఆర్మీ కావాలి. మీరు పట్టుదలతో ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్టు చాలా చక్కటి విషయాలు, ఇప్పుడున్న జరుగుతున్న యువత ఎటు మొగ్గు చూపుతున్నారు, ఎటువైపు వెళ్తున్నారు అనే ఆలోచనతో చెప్పడం జరిగింది. ఆయన చప్పట్లు కొట్టడానికి, నవ్వడానికి చెప్పలేడు, ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి చెప్పడం జరిగింది. కాబట్టి మీ తల్లిదండ్రులు మీకు రోజువారి మీ టీచర్లతో గడుపుతున్న సమయాన్ని, మీ టీచర్ల నమ్మకాన్ని వమ్ము చేయకుండా, పెడదారి పట్టక పట్టకుండా మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని విద్యావంతులు, బుద్ధిమంతులై ఈ ప్రాంతానికి సేవలు అందియాలని చెప్పి, భారతదేశానికి సేవలు అందియాలని చెప్పి నేను భగవంతుని కోరుతా ఉన్నా. ఆ విధంగా మీరందరూ తప్పకుండా మన పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, మోడల్ స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, వీళ్ళంతా చదువుకున్న వారు అంతా బీదవారి పిల్లలే. కాబట్టి ఆలోచనతోటి మీరు ఈ సమయం అనేది చాలా యాక్సిడెంటల్ స్టేజ్ ఇది, ఎటు పడితే అక్కడ ఆలోచనతో ముందుకెళ్తా ఉంటాం. కాబట్టి అవన్నీ ఆలోచన మనిషి తల్లిదండ్రులు ఏం నమ్మకం ఏం నమ్మకంతో మిమ్మల్ని చదివిస్తా ఉన్నారు, ప్రభుత్వ పరంగా టీచింగ్ చేస్తున్న టీచర్స్ ఏ విధంగా మీకు టీచింగ్ చేస్తూ ఉన్నారు, ఆ విధంగా ఆలోచన చేసి మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. కాబట్టి మీకు చేసే ఈ సాయం పెద్ద పెద్దది కాదు, ఉడతా భక్తి ప్రోత్సహించడానికి మిమ్మల్ని పాండురంగారెడ్డి చైర్మన్ అమీన్పూర్ వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఈ ఉడతా భక్తి సహాయాన్ని ఇచ్చి ముందుకు తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ చక్కగా బుద్ధిగా చదువుకొని మీరు ముందుకు సాగాలని చెప్పి, మన ప్రాంతానికి మంచి పేరు తేవాలని చెప్పి కోరుకుంటూ.
సభాధ్యక్షులు, పటాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారికి, ఎస్పీ సంగారెడ్డి శ్రీ పరితోష్ పంకజ్ గారికి, డిఓ గారికి, డిప్యూటీ కమిషనర్ జిహెచ్ఎంసి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, అలానే మెరిటోరియస్ స్టూడెంట్స్, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేడు ఒక మంచి కార్యక్రమం మనము గౌరవ ఎమ్మెల్యే గారి సారథ్యంలో చేసుకుంటున్నాము. నిన్న ఎమ్మెల్యే గారు కాల్ చేసి మా నియోజకవర్గంలో ఉన్న మెరిటోరియస్ స్టూడెంట్స్ అందరికీ కూడా తొమ్మిది లక్షల నగదు బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను, మీరు తప్పకుండా రావాలి, మా చిన్నారులను మీరు వచ్చి ఎంకరేజ్ చేయాలి అని చెప్పగానే నాకు చాలా సంతోషం అనిపించింది.
శాసనసభ్యులు వారి నియోజకవర్గంలో ఉన్న విద్యాశాఖకు ఇస్తున్న ప్రోత్సాహం ఎంతో ఆదర్శవంతం. ఏడు సంవత్సరాల నుంచి కూడా ఇటువంటి మెరిటోరియస్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ నగదు బహుమతి ఇచ్చే కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. దాంతోపాటు టెన్త్ క్లాస్ చదివే స్టూడెంట్స్ అందరికీ కూడా మోటివేషన్ సెషన్స్ ఏర్పాటు చేస్తూ వారికి కావాల్సిన ఎగ్జామ్ మెటీరియల్ అందిస్తూ బాగా పర్ఫామ్ చేసిన స్టూడెంట్స్కి టీచర్స్ని ఫెలిసిటేట్ చేస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు పటాన్చెరు నియోజకవర్గంలో చేస్తున్నారు. సో వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే నేడు టెన్త్ క్లాస్ పరీక్షల్లో ప్రతిభ చాటి first second class first second third ranks స్కూల్స్లో సాధించి నేడు బహుమతి అందుకుంటున్న విద్యార్థులు, విద్యార్థినులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఇప్పుడు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి ఇంటర్మీడియట్లో అడుగు పెడుతున్నారు. అంటే మీ అందరూ కూడా ఆల్రెడీ మీరు ఏం సాధించాలనుకుంటున్నారో మీరు డిసైడ్ చేసి ఉన్నారు. అంటే మీరు డాక్టర్ అవ్వాలనుకుంటున్నారా, ఇంజనీర్, మీ అందరికీ కూడా మన సంగారెడ్డి జిల్లాని రెండో ర్యాంక్ అంటే స్టేట్లో టెన్త్ క్లాస్ ఫలితాల్లో రెండవ ర్యాంక్ సాధించినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జిల్లా విద్యాశాఖ అధికారి గారికి, మండల విద్యాశాఖ అధికారులకు, టీచర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన గవర్నమెంట్ స్కూల్స్ ఇంప్రూవ్ చేయడానికి ప్రభుత్వము, జిల్లా యంత్రాంగము ఎంతో మీకు సపోర్ట్ ఇస్తున్నారు. పోయిన సంవత్సరం మనము ముప్పై కోట్లతో డిఎంఎన్టీ నిధుల నుంచి మరమ్మతులు, ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ అన్ని కూడా స్కూల్స్లో చేయిస్తున్నాము. ఈసారి కూడా ఎక్కడైతే మనకు టాయిలెట్స్ అయినా ఎటువంటి డెఫిషియన్సీస్ ఉన్నా కూడా అన్నీ కూడా చేసే విధంగా మనం ప్లాన్ చేస్తున్నాము. అలానే శానిటేషన్ గ్రాంట్ కూడా ప్రతి నెల, ఇంతకుముందు స్కూల్లో శానిటేషన్ చేయాలంటే టీచర్లుగా, హెడ్ మాస్టర్స్గా మీకు చాలా ప్రాబ్లం వచ్చేది. అటువంటి సమస్యలు మీరు ఎదుర్కోకూడదనే ఉద్దేశంతో ప్రతి నెల కూడా మెయింటెనెన్స్ గ్రాంట్ డెబ్బై లక్షల వరకు కూడా డిఎంఎన్టీ నుంచి అన్ని స్కూల్స్కి మన జిల్లాలో మనం అందిస్తున్నాము. అమ్మ ఆదర్శ పాఠశాల కింద కూడా పనులన్నీ చేయిస్తున్నాము. సో మీ నుంచి ఎక్స్పెక్టేషన్ ఏమంటే మీరు పిల్లల్ని అడాప్ట్ చేసుకొని బాగా చదివించండి. ఒక మెంటర్ లాగా మీరు ఉండాలి. మెరిటోరియస్ స్టూడెంట్స్కి కెరియర్ గైడెన్స్ ఇస్తూ వారిని ముందుకు నడిపించాల్సి ఉంటుంది. ఈసారి టెన్త్ క్లాస్లో మరింత కూడా ఉత్తమ ఫలితాలు మీ అందరు కూడా సాధిస్తారని కూడా నేను కోరుతున్నాను. సో దీంతో ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్న గౌరవ ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ, చిన్నారులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Education officer ఉన్నారు, అందరు ఇక్కడే ఉన్నారు. So all of us are here because we set some target in our life. Same time ఇది మీకోసం కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఇది tenth class is the first stage of your life. తర్వాత then twelfth class, graduation. After that you will go for job. So the base is here only. You have to make your strong base, then only you can achieve something. So first to set the target and then do hard work to achieve that target. This target can be a means one week target, one month target or lifetime target. For example, uh, Collector Madam, she is a I I T pass out, I I T Delhi pass out graduate. She can go for any um, um, work at multinational level. But again, she wanted to join civil services. That's why she wrote examination, she prepared, and now she is sitting as Collector Sangareddy here. Same time, I was also working in Merchant Navy. I belong to Bihar, I have come from Bihar. I was working in Merchant Navy. Five years I worked in Merchant Navy. But there also I was thinking of joining civil services. Then I resigned from Merchant Navy, I started preparation, and then I finally cleared the exam. So it's not like we did something extraordinary. We just set our target and we worked hard to achieve that target. So you also, you set your target, either be small or big, and your dreams should always be big. Once you will dream big, then only you will receive your set target. So my only request to all of you, all parents, and we highly misunderstand that education means only study the books. Uh, that is not the case. Education means holistic education. It's like social awareness, character building, sports, physical fitness. So all comes under purview of education only. So no need to focus only on bookish knowledge. And uh, all teachers who are present here, please try to impart some physical knowledge, social knowledge, also behavioral aspect.